ఫ్రెండ్స్, నవరాత్రిలో మూడో అయిన అన్నపూర్ణాదేవి గురించి కథ ఒకటి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు వారణాసిలో విశాలాక్షిగా అన్నపూర్ణాదేవిగా అమ్మవారు ఎలా వెలిసిందనేది మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం. పార్వతీ పరమేశ్వర్లు హిమాలయాలపై హాయిగా ఉన్నప్పుడు ఒకరోజు మేనకాదేవి చూసింది. మేనకాదేవి పార్వతి తల్లి, నీ భర్త ఇంకా ఎన్నాళ్ళు ఇలా అత్తగారి ఇంట్లో ఉంటాడు? ఇక్కడ ఉండడం వల్ల నీ భర్త గౌరవం తగ్గుతుంది. అల్లునింట్లో అంటి పెట్టుకోవడం మాకు కూడా అంత మంచిది కాదు అని మేనకాదేవి రానున్నది అసలే వర్షాకాలం, మనకంటూ ఒక సొంత స్థిర నివాసం ఉండటం మంచిది అని గిరిజతో కలిసి కాశీనగరం చేరుకున్నాడు. గిరిజ అంటే అమ్మవారికి మరో పేరు. ఇది వాయుపురాణంలో ఒక కథ ఉంది. అండ్ లింగ పురాణం ప్రకారం శివుడు కాశీనగరాన్ని దర్శించి రమ్మని 64 మంది యోగి గణుల్ని పంపుతాడు. కాశీనగర శోభకి అందరూ ఆశ్చర్యపోయి అక్కడ ఉండే వాళ్ళు అంతా కాశీనగరం నచ్చి వారందరూ అక్కడే ఉండిపోతారు. ఆ తర్వాత బ్రహ్మను గణపతిని పంపగా వారు కూడా అక్కడే ఉండిపోయి చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. వెళ్ళిన వారందరూ చూసి తిరిగి రమ్మని విష్ణుని పంపిస్తే కాశీనగరానికి చేరిన విష్ణువు అక్కడ శివలింగ ప్రతిష్ఠ చేయించి అర్చనలు చేయించసాగాడు. ఇది ఇలా ఉంటే అప్పటికీ కాశీకి దివోదాసు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. మహాధర్మమూర్తి, గొప్ప పరిపాలన దక్షుడు. అతన్ని ప్రజ విచ్ఛున్నతి మార్చమని, లేకుంటే తను కాశీ చేరడం అసాధ్యమని శివుడికి తెలిసిపోయింది. దివోదాసుకి సంతానం లేదు కనుక అతడికి శివ సాన్నిధ్యం అనుగ్రహించి కాశీపురాధీశుడుగా శివుడు అక్కడ స్థిరపడతాడు. ఇంకో కథ ఏంటి అంటే, అన్నపూర్ణాదేవి కథ ఏంటి అంటే, తన పతి సమస్త పరివారంతో కాశీకి విచ్చేస్తుండగా ఆ సమయంలో తన పతి ఆనందాన్ని ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటుంది గౌరీదేవి. విశాలమైన నేత్రాలతో మరింతగా ఆమె కన్నులు పెద్దవిగా చేసుకుని చూడటంతో కాశీలో ఆమెని విశాలాక్షిగా పిలవడం జరిగింది. దేవతలంతా ఈ పేరిట పార్వతీదేవిని సాక్షిగా స్తుతించడం మొదలెట్టారు. ఒకానొక సందర్భంలో శివుని కన్నులు మూసిన పార్వతీదేవి చర్య వల్ల లోకం వచ్చి అల్లకల్లోలమైపోతుంది. శివ దృష్టి లేక అంతా చీకటమయం అయిపోతుంది. సూర్యచంద్రులు శివుడు తినే ఈ నేత్రయం వల్లే కదా సమస్త మనుగుడికి అప్పుడు పార్వతీదేవికి తెలుస్తుంది. ఒకసారి జగత్ చీకటి ఆవరించడంతో కోట్లాను కోట్లు జీవులకి ప్రాణ సంకటం ఏర్పడుతుంది. పార్వతీదేవి అయినప్పటికీ ఈ జీవహింస అనే పాపం నుంచి తప్పించుకోలేకపోతుంది. ఈ పాప ఫలితంగా ఆమె శరీరం అల్లగా మారిపోయింది. గిరిజ కాస్త కాత్యాయనిగా ఖాళీగా అయిపోయింది. సరే, పాప పరిహారం కోసం ఏమి చేయాలనేసి పార్వతి శివుణ్ణి అడుగుతుంది. అన్నదాన రూపమైన నిరంతర తపస్సు కొనసాగించాలని సెలవు ఇస్తాడు శివుడు. కుడి చేత బంగారు గరిట ధరించి రాత్రి పౌరం అంటే రాత్రి పగలు ఆమె కాశీవాసులకు నిరంతరం అన్నదానం చేస్తూ ఉండేది. ప్రజలు ఆమెని అన్నపూర్ణగా అనుకున్నారు. దాన ఫలితం వల్ల క్రమంగా ఆమె శరీరం గౌరీవర్ణం నుంచి తిరిగి పూర్వ బంగారపు రంగుకు తిరిగింది. అన్నదాన దీక్ష తత్పరంలో ప్రకాశించింది. ఇంకో కథ కూడా ఉంది. ఒకసారి శివుడు పార్వతి కూర్చొని తన నివాస కైలాసంలో పాచికలు ఆడుతున్న సమయంలో వాళ్ళిద్దరి మధ్య ఒక మాటల యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో ఆ అన్నాన్ని చాలా తక్కువ చేసి మాట్లాడతాడు శివుడు. అందుకు పార్వతీదేవికి కోపం వచ్చి, నువ్వు అన్నాన్ని అంత తక్కువ చేసి మాట్లాడతావా అనేసి కోపం వచ్చి అదృశ్యమైపోతుంది. అలా అదృశ్యమైపోయిన తర్వాత ఇంకా తను అక్కడి నుంచి వెళ్ళి కాశీనగరానికి చేరుకుంటుంది. అలా కాశీనగరానికి చేరుకుంటే అంటే ఇంక అన్నం లేకపోతే సకల జీవకోటి అన్నం మీదే కదా ఆధారపడి ఉంటుంది. సో వాళ్ళంతా అల్లకల్లోలం అయిపోయి దేవతలు అందరూ చాలా బాధపడుతూ ఉంటారు ఒక కాశీలో తప్ప. ఇంకా కాశీలో ఆ పార్వతీదేవి అన్నపూర్ణాదేవిగా వెలిసిందని తెలుసుకొని కాశీకి వెళ్ళి శివుడు తన ముందర భిక్షమెత్తి తను చేసిన తప్పుని మన్నించమని, అంటే తను అన్న మాటకి తను బాధపడుతూ ఉంటాడు. అలా అన్నపూర్ణాదేవిగా కాశీలో అమ్మవారు వెలిసింది. ఇంకో కథ కూడా ఉంది. ఒకసారి వ్యాస మహర్షి ఎంతో మంది శిష్యులతో కూడి బహు ఆర్భాటంగా కాశీయాత్రకు విచ్చేశాడు. అతడు కాశీలో అన్నపూర్ణాదేవి చల్లవు వల్ల తన శిష్యులతో సహా ఎన్నడూ అన్నాన్ని అవస్థపడలేదు. రోజులు సుఖంగానే గడిచిపోవటంతో కాశీ స్థిర నివాసంగా మార్చుకోవాలని వ్యాసుడు అనుకుంటాడు. అటువంటి సమయంలో తన్ని పరీక్షించాలని శివుడు 3 రోజుల వరకు వాళ్ళకెవరికి అన్నం అనేది దొరకకుండా చేస్తూ ఉంటాడు. అప్పుడు కోపం తెచ్చుకుని వ్యాస మహర్షి ఏం చేస్తాడు అంటే కాశీని శపించడానికి ఇంకా ముందుకొస్తూ ఉంటాడు. కమండలం నుంచి నీరు తీసుకొని భిక్ష పుట్టని కాశీని అంటే శపిస్తాడు. ఇంకెప్పుడు అంటే ఇక్కడెక్కడ కాశీ నాశనమైపోవాలనేసి శపించడానికి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు పార్వతీదేవి అన్నపూర్ణాదేవి ఒక వృద్ధుని రూపంలో వచ్చి ఆ వ్యాసుని దగ్గరికి శిష్యులందరితో సహా భోజనానికి రమ్మని ఆహ్వానించింది. తన శిష్యుల బలగం సాధారణమైంది కాదు. ఒకటి, ఇద్దరు, ముగ్గురు కాదు, చాలా మంది ఉన్నారు. అంతమందికి మీరు చేయగలుగుతారా అనేసి ఇంకా వ్యాసుడు అడుగుతారు. సరే చేస్తాను, నువ్వు ఇంటికి రా తీసుకొని మీ శిష్యుల్ని అనేసి చెప్తుంది.
సరే అనేసి అనుమానంతోనే ఇంట్లోకి వెళ్తాడు. అక్కడ ఎటువంటి సామాన్లు అంటే వంటకు సంబంధించిన సామాన్లు ఎక్కడ కనిపించదు. సరే అనేసి తనకి వ్యాసుడికి ఒక పక్క సందేహంగానే ఉంటుంది. కానీ అది బయట పెట్టదు. సరేలే చూసుకుంటాం అనేసి అంటూ ఉంటాడు. ఏంటమ్మా ఇక్కడ ఏమీ లేదు అంటే, అవంతా నీకెందుకమ్మా అనేసి ఇంకా అమ్మవారు చెప్తుంది. అవన్నీ నేను చూసుకుంటానైనా నీకెందుకు కంగారు, స్నానం అనుష్ఠానం పూర్తి చేసుకో అన్నది ప్రశాంతంగా చెప్తుంది ఆ ముసలావిడ. ఒకంత సందేహంగానే తన కార్యక్రమాలు ముగిస్తాడు వ్యాసుడు. వృద్ధమాత తను చెప్పినట్లే అందరికీ అంటే షడోపతమైన విందు భోజనాలు అంటే పలు రకాల విందు భోజనాలు సిద్ధం చేస్తుంది. ఇంకా అదంతా చూసి ఇదంతా కళా శివలీల విలాసమా అని ఆశ్చర్యంతో వ్యాసుడు చూస్తూ ఉంటాడు. ఆ గృహం శివ సదా సభాసనంగా మారిపోతుంది. సింహాసనంపై శివుడు, ఆ పక్కన పార్వతి స్థానంలో ఆ వృద్ధాంగిని అంటే ఆ ముసలావిడ కనిపిస్తుంది. ఆహా, ఆది దంపతులను చూడగల భాగ్యం తనదే కదా అనుకునేంత లోపలే శివుని కోపంతో ఉన్నట్టు వ్యాసుడు గ్రహిస్తాడు. భోళాశంకుర్ని స్తుతించి ప్రసన్నం చేసుకోసాగాడు. కానీ వ్యాసుడు కోరిక నెరవేరలేదు. శివుడు మహాకోపంతో చూస్తూ, వ్యాస, నీ తపోగర్వంతో కాశీనే శపించడానికి అనుకున్నావు. అది నాకు నచ్చలేదు. కనుక నీవు ఇటుపైన కాశీలో ఉండడానికి వీల్లేదు. తక్షణం ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్తాడు శివుడు. తప్పు తెలుసుకున్న వ్యాసుడు మన్నించమని శివుని పరివిధాలుగా వేడుకొని సుత్తునితో ప్రసన్నం చేసుకున్నాడు. శివుని అనుమతితో గంగా నదికి అవతల తన పేరిట వ్యాసకాశి నిర్మించుకొని అక్కడ తపస్సు చేసుకోగలుగుతాడు. కాశీ క్షేత్ర మహత్యం ఈ రీతిగా వెల్లడి తర్వాత అన్నపూర్ణాదేవిపై శివుని గల అనురాగాన్ని, భక్త పరవశాన్ని గ్రహిస్తాడు. అలా విశాలాక్షిగా, అన్నపూర్ణాదేవిగా కాశీలో అమ్మవారు స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంది. ఈ కథ ఇలా అయితే సమాప్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా అన్నపూర్ణాదేవి మూడో రోజు మనము అన్ని దానాల్లో కన్నా అన్నదానం అనేది చాలా శ్రేష్టమైందనేసి చెప్తూ ఉంటారు. అన్నదానం చేయడం వల్ల వచ్చే పుణ్యం అంతా ఇంత అని కాదు అనేసి కూడా చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఇంకా అమ్మవారి మూడో రోజు అన్నపూర్ణాదేవికి దద్దోజనం కానీ పొంగల్ కానీ పెడితే అమ్మవారి చాలా ప్రీతిగా స్వీకరిస్తుంది అనేసి చెప్తారు. చాలా మందికి పూజలు ఎక్కువ చేయడం రాకపోవచ్చు, కానీ మనం ఇష్టంగా నైవేద్యం చేసి భక్తితో కొంచెం పెట్టినా స్వీకరిస్తుంది అన్నపూర్ణాదేవి. అంత గొప్ప అమ్మవారు. అండ్ మీకు వీలైనంత వరకు అమ్మవారిని 108 నామాలు జపించిన అమ్మవారు చాలా సంతృప్తి చెందుతుంది. మీరు కూడా ఇలా చేయడం వల్ల మీకు ఎప్పుడు సకల ఆరోగ్యాలు, వైభవాలు, ఐశ్వర్యాలు ప్రాప్తిస్తాయని మనసారా కోరుకుంటున్నాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన